అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడే సబ్జెక్ట్ ఏంటంటే, మన విశాఖపట్నం జిల్లాలో తీసుకుందాం చెరుకు పండించే రైతుల గురించి. పాపం మన జిల్లాలో చెరుకు పండించే రైతులు చాలా ఎక్కువ మంది ఉన్న సంగతి మనందరికీ తెలుసు. గత 3 సంవత్సరాలుగా మన తుగ్లక్ ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల గిట్టుబాటు ధర లేక, ఎరువులు కొనలేక చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్న సంగతి మనందరికీ తెలుసు. దాని గురించి ఎవరు పట్టించుకోరు. ఎవరు వ్యవసాయ శాఖ మంత్రి ఎవరు రెడ్డి గారు ఉన్నారట. ఆ రెడ్డి గారు వ్యవసాయ శాఖ గురించి ఎప్పుడు మాట్లాడు నేనైతే వినలే, అతను పట్టించుకోడు. ఇక లోకల్గా ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ పట్టించుకోరు. వాళ్ళు చూస్తే చాలా బాధాకరమైన విషయం. ఉదాహరణకి మన చోడవరం దగ్గర గోవాడ షుగర్ ఫ్యాక్టరీ ఉంది. పురాతనమైన షుగర్ ఫ్యాక్టరీ. షుగర్ ఫ్యాక్టరీ సహకార రంగంలో రాష్ట్రంలోనే మొట్టమొదటి స్థానంలో ఉన్న ఫ్యాక్టరీ ఏదైనా ఉందంటే అది గోవాడ షుగర్ ఫ్యాక్టరీ. అంత బ్రహ్మాండంగా పనిచేసింది గతంలో. దాంట్లో రైతులందరూ సప్లై చేసే రైతులు ఉంటారు. నేను కూడా దాంట్లో మెంబరు. ఇప్పుడు రైతుల పరిస్థితి ఎలాగుందంటే, చెరుకు పంట వెయ్యాలా వెయ్యకూడదా, వేస్తే పరిస్థితి ఏంటి అన్న పరిస్థితిలో అర్థం కాని పరిస్థితులు ఇవాళ ఉన్నారు రైతులందరూ కూడా. అప్పుడు చంద్రబాబు గారి టైంలో, తెలుగుదేశం టైంలో ఇన్ టైంలో బకాయిలు ఇచ్చేవాళ్ళు మనం. ఫ్యాక్టరీలో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ కూడా ఇన్ టైంలోనే ఇచ్చాం మనం జీతాలు కూడా. కానీ గత 3 ఏళ్ళుగా మనం చూసుకుంటే రైతులు బకాయిలు ఇవ్వలేదు, ఆ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ని కూడా చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితులు మనకు కనబడుతూ ఉన్నాయి. ఒకసారి మనం చూసుకుంటే టన్నుకి 2,755 రూపాయలు చొప్పున ఫ్యాక్టరీ వాళ్ళు మన రైతులకు ఇవ్వాల్సిన డబ్బు ఎంత, బకాయి ఎంత ఉంది సార్? సుమారు 40 కోట్ల రూపాయలు, అక్షరాల 40 కోట్ల రూపాయలు. అంత డబ్బు బకాయిలు చెల్లించకపోతే ఎన్నాళ్ళయిందండి చెరుకు తోలు మీకు? రైతులు ఏమైపోతారండి? మరి వ్యవసాయం చేస్తే అప్పో సప్పో తెచ్చుకొని కదా వ్యవసాయం చేస్తాం.
మరి మీరు ఇన్ టైంలో డబ్బులు ఇవ్వకపోతే మరి ఎట్లా వడ్డీలు కట్టొద్దా? రైతుల సంగతి ఏంటి? అందుకే ఈవేళ చూసుకుంటే మనం గతంలో గోవాడ షుగర్ ఫ్యాక్టరీ మొత్తం మీద, ఏరియా మొత్తం మీద రైతులందరూ కలిసి 35,000 ఎకరాల్లో చెరుకు పండించేవారు. ఇప్పుడు చూసుకుంటే 15,000 దాటలేదు, 15,000 ఎకరాలు దాటి వేయట్లేదు చెరుకు. అది కూడా కొనే నాదులు లేరు, చాలా ఇబ్బంది ఎదురవుతున్నాయి. సకాలంలో బకాయిలు ఎవరు, మరి పిండి ధరలు పెరిగిపోయాయి, ఎరువుల ధరలు పెరిగిపోయాయి, ట్రాన్స్పోర్ట్ రేట్లు పెరిగిపోయాయి. దీనివల్ల రైతులు ఏం చేయాలో తోచిన పరిస్థితులు ఇవాళ ఉంటే దాని గురించి ఎవ్వరు కూడా ఈ ప్రభుత్వం పెద్దలందరూ కూడా పట్టించుకోలేని పరిస్థితి మనం చూస్తున్నాం. మరి గతంలో అంటే ఎన్నికలు మూడు సంవత్సరాల ముందు, ఎన్నికల ముందు ఇదే తుగ్లక్ అదేండి జగన్మోహన్ రెడ్డి ఈ జిల్లా తిరుగుతూ షుగర్ ఫ్యాక్టరీలకి పూర్వం వైభవం తీసుకొస్తాం, మేము గిట్టుబాటు ధర ఇస్తాం, రైతుకు లాభసాటిగా వ్యవసాయం చేసేలా చేస్తామని చెప్పి ఎన్నో ప్రగల్భాలు పలికాడు. లాభసాటి ఎలా చేస్తానని చెప్పాడు, అది కూడా చెప్పాడు మీటింగ్లో. ఏమన్నాడు? గోవాడలో ఇథనాల్ ఫ్యాక్టరీ పెట్టిస్తాను నేను, షుగర్ ఫ్యాక్టరీలో ప్లాంట్ పెట్టిస్తాను, ఇథనాల్ ప్లాంటు అని చెప్పి ఆ రోజు ఎన్నికల్లో మాట ఇచ్చాడు. గెలిచిన తర్వాత ఏం చేశాడు? ఓ జీవో ఇచ్చాడండి, శాంక్షన్ చేస్తూ జీవో ఇచ్చాడు. జీవో ఇస్తూ 26 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేసినట్టు జీవోలో రాశాడు. ఎప్పుడు? 3 సంవత్సరాల క్రితం. జీవో వచ్చేప్పుడు 3 సంవత్సరాలు అయింది. ఈ రోజుకొచ్చి జీవోలో ఇచ్చిన ప్రకారంగా ఇంప్లిమెంట్ చేయలేదు. ఆ 26 కోట్ల రూపాయలకు డబ్బులు కూడా ఇవ్వలేదు. 3 సంవత్సరాలు అయిపోయింది. అంటే జీవోలు కూడా దొంగ జీవోలు ఇస్తున్నారు, పనికిమాలిన జీవోలు ఇస్తున్నారు కదా. ఇంత ఘోరం ఏంటంటే నాకు అర్థం కాదండి. మరొక విచిత్రం ఏంటంటే ఈ మధ్యకాలంలో మన గోవాడ షుగర్ ఫ్యాక్టరీకి ఇతను వచ్చాడండి, రాష్ట్ర షుగర్ కేన్ కమిషనర్ ఉంటారు మనకి, అతని పేరు వెంకట్రావు గారట. అతను ఈ మధ్య మన ఫ్యాక్టరీని చూడడానికి వచ్చారు. వచ్చి అతను ఒక స్టేట్మెంటు, ఏం స్టేట్మెంట్ అంటే, ముఖ్యమంత్రి గారు ఇథనాల్ ప్లాంట్ని ఇస్తానని చెప్పి అప్పుడు అనౌన్స్ చేశారు, జీవో కూడా ఇచ్చారు, 26 కోట్లు శాంక్షన్ కూడా ఇచ్చారు, కానీ దాంట్లో పైసా రాలేదు మనకి. మరి పొరపాటున ఏదో ఏం జరిగిందో తెలియదు కానీ 26 కోట్లు చాలదు, ఇథనాల్ ప్లాంట్ పెట్టాలంటే 100 కోట్లు అవుద్ది ఖర్చు ఈ 100 కోట్లు కూడా ప్రభుత్వం ఇచ్చే పరిస్థితులు లేదు, ఫ్యాక్టరీ వాళ్ళే 100 కోట్లు పెట్టుకోవాలని. ఇది ఎలాగుందంటే ఏదో పొడుపు కథ చెప్పినట్టు ఉందండి. వెంకటరావు గారు ఫ్యాక్టరీ దగ్గర డబ్బులు లేకే కదా బకాయిలు పడ్డారు. రైతులకి 45 కోట్లు 40 కోట్లు ఇవ్వాలి కదా, డబ్బులు లేకే కదా. మరి ఫ్యాక్టరీ వాళ్ళు ఇథనాల్ ప్లాంట్కి 100 కోట్లు ఎలా పెడతారండి? మరి దానికోసం అప్పు చేయాలా? ఏంటండి బుర్రలేని ఆలోచనలు. ఒక పెద్ద ఆఫీసర్ అయి ఉండి, కేన్ కమిషనర్ అయి ఉండి ఆ మాటలు మాట్లాడితే రైతులకి ఏమర్థమవుతుందండి? ఎక్కడ తెస్తారు డబ్బులు రైతులు? ఫ్యాక్టరీ ఎక్కడ తెస్తుందండి? అంటే మీరు ఇచ్చిన మాట ప్రకారంగా ఇథనాల్ ప్లాంట్ పెడతారా పెట్టరా? క్లారిటీ ఇవ్వండి. ఒకసారి రైతులకు అన్యాయం జరగని చూడవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం ముందు ఇచ్చేది. ఎలక్షన్లో మాట ఇచ్చారు మీరు, మీ మాట నమ్మి కదా ఓటేసి గెలిపించారు. అంచేత మీరు దీన్ని ముఖ్యంగా చోడవరం షుగర్ ఫ్యాక్టరీలో చోడవరం నియోజకవర్గం, మాడుగుల నియోజకవర్గం రైతులు ఎక్కువ మంది ఉన్నారు. మా దగ్గర కూడా తక్కువ. అంటే మీ మాట నమ్మి ఓటేసి గెలిపించినప్పుడు వాళ్ళకి అన్యాయం చేయడం తప్పు. అంటే ఇప్పుడు కాదు తేరుకొని ఈ ఫ్యాక్టరీని నిలబెట్టండి, మిగతా 3 ఫ్యాక్టరీలు కూడా తెరిపిస్తే రైతులు బాగుంటుంది. అంచేత ఈ విషయాలు ఎందుకు చెప్తానంటే, రేపు చోడవరం ఫ్యాక్టరీలో 30 తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి షుగర్ ఫ్యాక్టరీలో, చోడవరం షుగర్ ఫ్యాక్టరీలో జనరల్ బాడీ మీటింగ్ పెట్టారు. దానికి బహుశా ఎమ్మెల్యే రావచ్చు, కలెక్టర్ గారు కూడా రావచ్చు నాకు తెలిసి. వస్తే మీ రైతులందరూ వెళ్ళి మా బకాయిలు ఎందుకు ఇవ్వరయ్యా అడగాలి కదా. మీకు రావాల్సిన బకాయిలు, మీరు సఫర్ అవుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. అందరూ రైతులు అందరూ కూడా మీటింగ్కి వెళ్ళి మా ఇన్ని రోజులు అయిపోయింది, సుమారు 40 కోట్ల రూపాయలు మాకు రావాలి, ఎప్పుడు ఇస్తారు, ఎందుకు ఇవ్వరు అని చెప్పి అడగాల్సిన బాధ్యత ఉంది కదా. ఇథనాల్ ప్లాంట్ ఇస్తా అన్నారు కదా, దాని గురించి ఏం మాట్లాడట్లేదు? మాట్లాడాలి కదా. మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరు మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారా? అంటే దయించి చెరుకు రైతులందరూ, మన ప్రాంతంలో ఉన్న చెరుకు రైతులందరూ కూడా రేపు మధ్యాహ్నం 3 గంటలకు వెళ్ళి అక్కడ ఎండీ ఉంటాడు, అడగండి, చెరుకు తోలిసాం, 2 రోజులు అయిపోయింది, మా డబ్బులు రాలేదు, మా సంగతి ఏంటి ఎన్ని అడిగి మరి ఆ డబ్బులు గురించి గట్టిగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి రేపు మధ్యాహ్నం 3 గంటలకు మీరు అందరూ వెళ్ళి కార్యక్రమం గురించి మాట్లాడాలని చెప్పి మేము కోరుకుంటూ, అలాగే అక్కడ లోకల్ ఎమ్మెల్యేలు, లోకల్గా ఉన్నటువంటి నాయకులందరూ కూడా మరి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి చోడవరం ఫ్యాక్టరీలో ఉన్న బకాయిల్ని, అలాగే చోడవరం ఫ్యాక్టరీ మూసేయకుండా నడిపించే ఏర్పాట్లని, అలాగే జిల్లాలో ఉన్న అనకాపల్లి కానీ ఏటికొప్పాక కానీ తాండవ షుగర్ ఫ్యాక్టరీలు మళ్ళీ తెరిపించే ఏర్పాటు చేయవలసిందిగా ఈ సందర్భంలో కోరుకుంటున్నానండి. దానికి రైతులందరూ కూడా పోరాటం చేసైనా మన ఫ్యాక్టరీని మనం నిలబెట్టుకోవడం కోసం ప్రయత్నం చేయమని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.